పోలీస్ సార్తో మాట్లాడతాను సార్ కలెక్టర్ సార్తో మాట్లాడతాను.
ఫోన్ మాట్లాడండి. కలెక్టర్ అడిషనల్ ఎస్పీ ఫోన్ మాట్లాడుకుని ఎంతసేపు పడుతుంది టైం?
ఇప్పుడు మీరు తొందరగా చెప్తారా లేకపోతే మేడం మేడం నిలబడడం మాకు అవమానకరము, లేకపోతే అరెస్ట్లు అయినా చేయండి, లేకపోతే పంపించండి, ఏదో ఒకటి చేయండి.
మన స్టేషన్కి వెళ్దాం.
అసలు ఆ మేడం సార్ అపాయింట్మెంట్ ఇస్తేనే మేడం వచ్చింది, లేకపోతే రాదండి.
నా కాన్స్టిట్యున్సీ ఇది, నా కాన్స్టిట్యున్సీ. నేను నిన్న మీటింగ్ రాలేదు
ఇక్కడ ఆపడము చాలా.
అంటే మన స్టేషన్లోకి వెళ్దాం.
కలెక్టర్ గారు.
ఇప్పుడు అరెస్ట్
ఎందుకు వెళ్తాం
స్టేషన్లకు ఎందుకు వెళ్తారండి?
చేస్తారా?
స్టేషన్లో? నేను తప్పు చేశాను రాలి మీరు
అరెస్ట్ చేస్తారా?
ఆ, స్టేషన్లకు ఎందుకు వెళ్తారు?
మీరు డైరెక్ట్ సీసీ కొట్టండి, మీరు సీసీ కొట్టి మాట్లాడండి, కలెక్టర్ గారు
ఏం తప్పు చేశాను మీరు స్టేషన్ రావాలి?
అరెస్ట్ చేస్తారా?
ఆ,
అపాయింట్మెంట్ ఉందా లేదా అని చెప్పి. సీసీని అడిగితే చెప్తాడు కదా కలెక్టర్ గారు, సీసీ
ఆయన ఆర్డర్స్ వస్తే ఏం చేయలేము.
ఆ.
కొట్టండి మీరు.
కాదు, ఏదో ఒకటి చేయాలి కదా, ఎంతసేపు నిలబెడతారా?
అరెస్ట్ తీసుకుంటాం
ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోతురు కదా, లగచర్లకి ఏం పోతలేరు.
పంపించండి అయ్యా, నేను వచ్చి ఖచ్చితంగా కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ పోవాల్సిందే. నేను
అంటే మీరు ఎస్కార్ట్ చేయండి, లేకపోతే మీ మీరే కూర్చోండి.
ఆ, ఆ, పాండే ఆడ వరకు.
అంత క్లియర్గా చెప్పినాక మీకు నమ్మకం లేకపోతే ఎట్లా?
కలెక్టర్ ఆఫీస్ దగ్గర రాండి అమ్మా, ఏ కామంతో రండి, మీరు ఏడికి పోతామో రండి.
పర్మిషన్ అడుగుతున్నారు కదా సార్, క్లియరెన్స్ అయితే
అట్లా ఆడికే పోతున్నామని చెప్పినప్పుడు మీకు నమ్మకం లేకపోతే మీరు ఇద్దరు కూర్చొని రండి ఎస్కార్ట్తోనో, ఆడ వదిలిపెట్టండి పోలీస్ స్టేషన్లో, కలెక్టర్ ఆఫీస్లో.
మేమేం చెప్తున్నాము ఇప్పుడు, మా సెల్ఫ్ ఎంక్వైరీ పాస్ ఆన్ చేస్తున్నాం. సారు మాట్లాడుతున్నాడు.
నాకైతే మేడం వచ్చిందంటే సంతోషం.
కలెక్టర్ గారు వద్దు అంటే
ఇట్లా ఉత్తప్పుడు వస్తే సంతోషం. ఇప్పుడు ఇప్పుడు
పేషెంట్స్ ఉన్నారు మేడం, కొంచెం రోడ్డు లోపల ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఉత్తప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడైనా
మేడం మా ఛాంబర్లోకి వెళ్దాం మేడం.
మొన్న
ఎందుకయ్యా బాబు మీ ఛాంబర్లకు, మీ ఛాంబర్లకు
మీ వెహికల్స్ ఇక్కడనే ఉండండి మేడం, మీరు రండి మేడం.
ఇక్కడ ఇక్కడ సైడ్ రండి మేడం, లేకపోతే
రండి మేడం, కొంచెం వెహికల్ మళ్ళీ అంబులెన్స్ అవి పోతుంటే ఇబ్బంది అవుతుంది కదా మేడం.
కలెక్టర్ దగ్గర పోవాలి, ఆ ఛాంబర్లకు పోవాలంటే మా ఛాంబర్లకు రావాలి.
రండి మేడం, కొద్దిగా
రండి మేడం, కొంచెం దిగండి మేడం,
పోలీసు వాళ్ళ ఛాంబర్లకు ఎందుకు రావాలి?
దయచేసి మా
కొంచెం దిగండి, ఆ వెహికల్స్ పంపించేద్దాము.
ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయితే వాళ్ళే అనుకుంటారు, మనకి ఎందుకు లేనుకోండి.
మళ్ళీ ఎవరన్నా పేషెంట్స్ ఉంటారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ట్రాఫిక్తో మనకేం పర్లేదు కదా. మరి మీరు మేము మేము ఎటు ఆటో పంపిస్తాం, ఎటు పంపిస్తాం.
నిన్న కూడా ఒక పేషెంట్ ఇబ్బంది అయింది. పేషెంట్
వాళ్ళు పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు.
మేడం కొంచెం అర్థం చేసుకోండి
కొంచెం చాలా జామ్ అయింది మేడం, కొంచెం ప్లీజ్
మీరు కలెక్టర్ వికారాబాద్ వరకు తీసుకెళ్ళండి.
మేడం. ఇయ్యాల ఇయ్యాల దయచేసి మీరు ఏం చేయాలి నాకు తెలుసు, మీరు ఏమన్నారు, మీరు మీరు కూడా
మీకు ఏమైనా అనుమానం ఉంటే మా ఎంబడి ఫాలో కండి. ఇప్పుడు కొడంగల్లో నాకు పెళ్లి ఒక నేను కొడంగల్లో నా కార్యకర్త పెళ్లి ఉంది,
ప్లీజ్ మేడం, కొంచెం
అవును మేడం. ఇప్పుడు అయితే ఈరోజు ఇంకోటి ఏంటంటే అక్కడ కొంచెం టెన్షన్ ఉంది కాబట్టి
పోవాలన్నా వద్దా? లే కొడంగల్ పెళ్లిలో కూడా పోతా,
రండి మేడం, కొంచెం
కొంచెం ఎందుకు పోదు మేడం, ఎందుకు పోదు
పెళ్లిలో కూడా పోతా, ఇదే
మేడం, కొంచెం రండి మేడం.
ఉండమ్మా. లే కొడంగల్లో పెళ్లి.
మేడం? మేడం మేడం వస్తాను తీసుకుపోతారా?
మేడం
అయ్యో బాబు
नमस्ते प्रदीप जी, क्या हमको आपसे मिलने के लिए परमिशन नहीं है क्या?
రండి ప్లీజ్.
ప్లీజ్ మేడం, కొంచెం ముందర
ఉండండి ఉండండి, ఆగండి ఆగండి, మాట్లాడతారు కదా. మాట్లాడుతాను మాట్లాడుతాను.
बताइए कि आप चैम्बर में ही है? अभी दो मिनट पहले बात करें कि अभी चैम्बर में ही है। आपसे मिलने के लिए हम पूछे थे कि आने के लिए, शाम में मुझे भी बाहर जाने का है। ये क्या है, यहाँ आपसे मिलने के लिए भी यहाँ अरेस्ट करते नहीं आना, ये क्या है? बाद में भी जा सकते हैं, आप बाद में जा सकते हैं, मिलने के बाद भी जा सकते हैं आप। सब उतना ये हम तो विकाराबाद में ही है, आने को यहाँ से वहाँ आने को पाँच मिनट भी नहीं लगता। वहाँ तक एस्कॉर्ट करके ले जा सकते हो लोग, if they want. कुछ हमारे हमसे कुछ लॉ एंड ऑर्डर का प्रॉब्लम आता है तो अभी मैं यहाँ विकाराबाद पुलिस स्टेशन के सामने मुझे रोका है।
చెనుగోగుల చెనుగోగుల
सॉरी, मन्नेगुड़ा, मन्नेगुड़ा।
వాళ్ళు వచ్చినట్లేదు, ఇక్కడే వెయిట్ చేస్తున్నారు మేడం కూడా.
कोई नहीं है, ज्यादा लोग कोई नहीं है मेरे साथ में, दस लोग भी नहीं है। ठीक,
అవును, ఉన్నారు ఉన్నారు, పర్మిషన్ ఉందా లేదా అని వాళ్ళు అడుగుతున్నారు.
రమ్మన్నారు.
అదే మాట్లాడుతాను నేను.
ఆయనే మాట్లాడండి.
సార్
కార్ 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 జరగండి, కొద్దిగా జరగండి. కార్లో కూర్చుంటారు, జరగండి మీరు
సార్ సార్ మంచి సార్. ఓన్లీ ఎంపీ గారు, ఎంపీ గారు.
మీరు జర- లే లే, కార్లో కూర్చుంటారండి, కార్లో కూర్చుంటారు, జరగండి మీరు.
పోతాం.
కొంచెం వెనక్కి జరగండి.
పంపించండి, మిమ్మల్ని పంపించే సమస్య లేదు.
ఆమె మళ్ళీ అటు సైడ్ వెళ్ళిపోతాం.
ఆగండి, ఆగండి.